హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our one more mini vlogs. Usually గర్ల్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. కొంతమందికి షాపింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమంది స్కిన్ కేర్ చేస్తారు, కొంతమందికి బ్యూటీ ప్రొడక్ట్స్ మీద, అట్లా ఎవరి హ్యాపీనెస్ వాళ్ళది. సో నా ఇంట్రెస్ట్ ఏంటో ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ చెప్పాను నాకు అంత షాపింగ్ ఇంట్రెస్ట్ ఉండదని. హెయిర్ కేర్, స్కిన్ కేర్ ఇవన్నీ కూడా లైట్, అంటే చేస్తాను కానీ అంత ఎక్కువ ఏం చేయను, బేసిక్ తీసుకుంటా అంతే. నాకు నెయిల్ పెయింట్ వేసుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్. అండ్ ఆల్సో నాకు లాంగ్ నెయిల్స్ ఉంటాయి, మీరు వీడియోలో చూస్తే అబ్జర్వ్ చేస్తారు. నేను nail remover and nail polishes ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టుకుంటాను. నెయిల్ ఆర్ట్ కూడా దీనిలోనే పెట్టుకుంటాను. వీటిలో కొన్ని నేను ఇండియా నుంచి తెచ్చుకున్నాను, కొన్ని ఇక్కడ తీసుకున్నాను. ఫస్ట్ నుంచి కూడా నాకు లాంగ్ నెయిల్స్ ఉంటాయి, నెయిల్ పాలిష్ కంపల్సరీ ఉండాలి. అందులోనూ అన్ని డార్క్ కలర్ నెయిల్ పాలిషెస్ select చేసుకుంటాను నేను. కానీ నేను యూఎస్ వచ్చిన తర్వాత అస్సలు నెయిల్ పెయింట్ వేసుకోలేదు 1 ఇయర్ అయితే. నెయిల్స్ కూడా పెంచుకోలేదు, ప్రతిసారి కట్ చేసుకునేదాన్ని. ఎందుకంటే ఎప్పుడు షిఫ్ట్స్లో ఉంటా, బిజీ బిజీగా ఉంటుంది, అసలు టైమే కుదిరేది కాదు నాకు ఏదైనా చేసుకోవడానికి కూడా అప్పట్లో. ఇంకా అట్లా అయిపోయింది. లాస్ట్ టైం నేను ఇండియా వచ్చినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను నెయిల్ పెయింట్ వేసుకోవడం, నెయిల్స్ లాంగ్ నెయిల్స్ ఉంచుకోవడం అట్లా. చాలామంది అవి రియల్ నెయిల్స్ అన్న నమ్మరు, కొంతమంది అయితే లాగి మరీ చూస్తారు, అదేంటో అర్థం కాదు. రియల్ నెయిల్స్ కాకపోతే చెప్తాం కదా రియల్ నెయిల్స్ కాదు అని చెప్పేసి, వాళ్ళు పట్టుకొని చూసి అప్పుడు రియల్ నెయిల్స్ అని నమ్ముతారు. 2023లో వచ్చినప్పుడు కొన్ని తెచ్చుకున్నా, లాస్ట్ టైం కొన్ని తెచ్చుకున్నా, ఇంకా అట్లానే అన్నీ ఉండిపోతున్నాయి అని చెప్పేసి నెయిల్స్ ఉంచడం, నెయిల్ పాలిష్ వేసుకోవడం స్టార్ట్ చేశాను నేను. ఎలాగోలా నెయిల్ పాలిషెస్ అన్నీ అవగొట్టాలని చెప్పేసి. అదేంటో అర్థం కాదు, నేను ఏది తీసుకున్నా నెయిల్ పాలిషెస్ అనే కాదు, ఏది మేకప్ ప్రోడక్టే కానీ ఏదన్నా తీసుకున్నా కానీ నా దగ్గర అయిపోవు అసలు. నేను యూజ్ చేయను, అవి అయిపోవు, ఇంకా అట్లా ఉన్న ఎక్స్పైర్ అయిపోతాయి అని చెప్పి యూజ్ చేయడం స్టార్ట్ చేశాను నేను. మీలో ఎంతమందికి నెయిల్స్ పెంచుకోవడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. Like, share and subscribe.